హాయ్ అండి. నమస్తే. నేను మీ అనురాధ. నేను పుట్టపర్తి వెళ్ళాను. అక్కడ విషయాలు కొంచెం మీతో పంచుకోవాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. లాస్ట్ టైము 1997, 98 అప్పుడైతే 2 టైమ్స్ వెళ్ళాననమాట. 15 డేస్, 15 డేస్. ఇంకా చాలా రోజుల తర్వాత ఇప్పుడే వెళ్ళాను. బాబావారు 1926 నవంబర్ 23 తారీఖున అనంతపురం జిల్లా పుట్టపర్తిలో జన్మించారు. ఇప్పుడు శ్రీ సత్యసాయి జిల్లా అని కూడా అంటున్నారు. బాబాగారి పేరు సత్యనారాయణ రాజు అని పెట్టారు. ముఖ్యంగా ఆయన చూపించే ప్రేమ, కరుణ ఆయన తల్లి ఈశ్వరమ్మను బాగా ఆకర్షించేదట. చిన్నతనం నుండే బాధ్యతాయుతంగా, ఆధ్యాత్మికంగా అవగాహన కలిగి ఉండేవారు. ఆయన చర్యలు అర్థం కానితనము ఆయన తండ్రిని బాగా కలతపెడుతుండేదట. ఒకరోజు కోపంగా బాబాను తన నిజస్వరూపాన్ని వెల్లడించమని అడిగారట వాళ్ళ నాన్నగారు. బాబాగారు కొన్ని పువ్వులు తీసుకొని క్రింద విసరగా అవి నేను సాయిబాబాని అని చదవటానికి అమర్చబడ్డాయట. అలాగే ఒకరోజు పాఠశాల నుండి ఇంటికి తిరిగి వచ్చి బాబా అకస్మాత్తుగా ఇలా ప్రకటించారట. నేను ఇక మీ సత్యను కాదు, నేను సాయిని, నాకు నా పనుంది, నేను ఇక వేచి ఉండలేను అని ఆ రోజు తండ్రి ముందు సత్యసాయి బాబా అయ్యారట. ఆ క్షణం నుండి రాజుల నుండి సామాన్యుల వరకు బాబా దగ్గరకు వస్తుండేవారట. ఒకరికి నయం కాని వ్యాధిని తొలగించి మరొకరి సమస్యలను తొలగిస్తూ ఉంటే ఆయన సన్నిధికి గుంపులు గుంపులుగా జనం రావటం ప్రారంభించారట. 1960లో బాబా భారతదేశంలో శ్రీ సత్యసాయి సేవా సంస్థలను స్థాపించారట. దీని ద్వారా కులమతాలకు అతీతంగా నిస్వార్థ సేవలో పాల్గొని సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ మరియు అహింస అనే శాశ్వత విలువలను పెంపొందించుకొని స్వంత ఆధ్యాత్మిక అభ్యున్నతి కోసం బాగా కృషి చేశారట. ప్రశాంతి నిలయం దాని కేంద్రంగా ఉండటంతో ప్రపంచవ్యాప్తంగా 140 దేశాలకు పైగా విస్తరించినది. ప్రశాంతి నిలయం అంటే అత్యున్నత శాంతి నివాసము. చిత్రావతి నదితో కొండల మధ్య పుట్టపర్తి గ్రామానికి సమీపంలో ఉన్న సాయిబాబా ప్రధాన ఆశ్రమం ఇది. అసలు చాలా బాగుంటుంది ప్రశాంతి నిలయం మాత్రం. అక్కడికి వెళ్ళామంటే అసలు ఎవ్వరికీ నచ్చకుండా ఉండదు. సత్యసాయి బాబా దివ్య సన్నిధి, సాయి కుల్వంత్ హాలు, భజన మందిరు, నివాస సముదాయాలు మరియు సత్యసాయి సేవా సంస్థలు అన్నీ అక్కడే ఉంటాయి. బాబా గారు ఎక్కువ టైము ప్రశాంతి నిలయంలోనే గడిపేవారు. నేను 2 సార్లు వెళ్ళి చూశాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ క్రమశిక్షణ అన్నీ చాలా బాగా బాగా నచ్చాయి. ప్రశాంతి నిలయంలో అయితే పిన్ డ్రాప్ సైలెంట్గా ఉంటుంది. అసలు చాలా ప్రశాంతంగా ఉంటుంది. చెప్పేదానికంటే చూస్తే బాగుంటుంది.